Hi everyone, welcome back to our channel. వినాయకుడికి ఎంతో ఇష్టమైన undralapayasamelacheyali నా స్టైల్లో నేను ఇక్కడ చూపిస్తానండి. మరి ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని విజిట్ చేస్తే కనుక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మొదలైతే ఇక్కడ గోధుమ పిండిని అయితే తీసుకొని ఇలా తడుపుకోవాలి. దేవుడి ప్రసాదానికి మనము చేసేటప్పుడు ఇందులో ఉప్పు వేయద్దు, మామూలుగా మనం తినే దాంట్లో మాత్రం ఉప్పు వేసుకోవచ్చండి. అయితే ఇక్కడ నేను పిండి అయితే మరీ లూజు కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా తడుపుకున్నాను అన్నట్టు. కొంచెం ఆయిల్ వేస్తే కనుక మనకు కొద్దిసేపు అది నానిన తర్వాత ఇలా నానబెట్టినాక మనం చూస్తే మనకు చాలా స్మూత్గా అవుతుంది. మరీ ఎక్కువ క్వాంటిటీ కాకుండా కొంచెమే తీసుకుంటే మనకు ఉండ్రాలు అనేటివి చాలా వస్తాయి కాబట్టి మనము ఇక్కడ కొంచెమే తడుపుకోవాలి. తర్వాత నేనైతే ఇలా చేసుకుంటానండి. దీన్ని ఉండ్రాలు మనం చాలా రకాలుగా మనం చేసుకోవచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అయినా మా సైడ్ అయినా మేము ఇలాగే ఉండ్రాల పాయసం చేస్తాము. మళ్ళీ ఇక్కడ చూడండి, చాలా రకాలుగా నేమ్స్ ఉంటాయి కదా దీనికి. ఉండ్రాల పాయసం అని అంటారు ఒక సైడ్ ఏమో, ఇంకో వైపు ఏమో thalakalapayasam అని అంటారు. అసలు చాలా రకాల నేమ్స్ ఉంటాయి అన్నట్టు. దాంతోపాటు మనం చేసే పద్ధతి కూడా చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తారు, చాలా ఈజీ ప్రాసెస్లో చేస్తారు. నేనైతే ఇలా స్టార్ట్ చేస్తే ఒక 10 మినిట్స్లో అలా కంప్లీట్ అయిపోతుందండి. చాలా సింపుల్గా అవుతుంది, మనకు తెలియకుండానే ఈజీగా తొందరగా కంప్లీట్ చేయొచ్చు. మనకు చేయడం అలవాటు అయిపోతే చాలా స్పీడ్గా కూడా చేసుకోవచ్చు. మళ్ళా దీంట్లో ఇలా కాకుండా మామూలుగా రొట్టెలు చేసే చెక్క మీద కూడా ఉండలాగా చేసుకొని పొడుగ్గా చేసుకొని అలా కట్ చేసుకోవడం కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మొత్తం అయితే నేను చేసేసాను. వాటిని కొంచెం ఆరబెట్టాలి. ఆరబెడితేనే ఒకదానికొకటి అతుక్కోవు. ఆరబెట్టిన తర్వాత మనమైతే ఈ ఉండ్రాల పాయసం అయితే రెడీ చేసుకోవచ్చు. చేసేటప్పుడు ముందే ఇలా పొయ్యి మీద వాటర్ పోసుకొని ఒక గిన్నెలో అవి వేడయ్యే వరకు మరిగించాలండి, అలాగే ఉంచాలి. మనము చల్లనీటిలో ఈ ఉండ్రాలు వేస్తే కనుక అవి ఒక్కొక్కటి అతుక్కుంటాయి కాబట్టి కొంచెం వాటర్ వేడెక్కాకనే ఈ ఉండ్రాలు అనేటివి వాటిలో అయితే వేసుకోవాలి. తర్వాత మనం మధ్యలో మధ్యలో అలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అవి అతుక్కోకుండా మాత్రం చూసుకోవాలన్నట్టు. ఇక్కడనైతే ఉండ్రాలు అయితే మంచిగా ఉడుకుతున్నాయి. తర్వాత నేను దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు. నేను ఇక్కడ చాలా పచ్చి కొబ్బరి వేసానండి, ఎందుకంటే క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ ఉంది. మనకు పచ్చి కొబ్బరి వేస్తే చాలా టేస్ట్గా ఉంది. దీంట్లో ఇలాచి కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ప్లెయిన్గా పచ్చి కొబ్బరి అయితే వేసుకున్నాను. ఇక్కడ చూడండి, వినాయకుడికి ఇష్టమైన undrala పాయసం అయితే చాలా సింపుల్గా అయిపోయింది. చూడండి, ఉండ్రాలు అయితే మంచిగా ఉడికినాయి. దాంట్లో వేడి వేడి undrala పాయసం అయితే రెడీ అయిందండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. మరి నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఓకే అండి, బాయ్ బాయ్.